హలో అండి, నమస్తే. నా పేరు Swarna. Welcome back to my channel Sandy Sunny Vlogs. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి Sandy sunny వ్లాగ్స్. పాకం పట్టకుండా నేను చెప్పిన మెథడ్ కనుక చేశారంటే మీరు కూడా చాలా సాఫ్ట్గా ఉన్న రవ్వ లడ్డూలను తయారు చేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కప్తో రవ్వని కొలుస్తున్నాను. మీరు ఏ కప్తో అయితే రవ్వని తీసుకుంటారో అదే కప్పుతో షుగర్ని కూడా మెజర్ చేసుకోవాలి. అప్పుడే రవ్వ లడ్డు పర్ఫెక్ట్ టెక్స్చర్లో వస్తుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 2 కప్పుల దాకా షుగర్ని వేసుకొని అందులోకి 4 ఇలాచీలు కూడా వేసి ఫైన్ పౌడర్ చేసుకోవాలి. ఇలా షుగర్ని పౌడర్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక కప్పు దాకా ఎండు కొబ్బరి తీసుకొని దాన్ని కూడా ఫైన్ పౌడర్ చేసుకోవాలి. మీ దగ్గర డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ ఉంటే దాన్నైనా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పైన కడాయి ఉంచి అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పు పలుకుల్ని వేసి వేయించుకోవాలి. ఇవి వేగాక పక్కన తీసుకోవాలి. తర్వాత అందులోనే ఎండు ద్రాక్ష కూడా వేసి వేయించుకోవాలి. ఇవి కూడా వేగాక వీటిని కూడా పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు అందులోకి కొద్దిగా నెయ్యి వేసుకొని 2 కప్పుల రవ్వ వేసి వేయించుకోవాలి. మనం ఎంతైతే రవ్వ తీసుకుంటామో అదే క్వాంటిటీలో షుగర్ కూడా తీసుకోవాలి. రవ్వని లో ఫ్లేమ్లో ఉంచి వేయించుకోవాలి. ఇది వేగడానికి 5 నుంచి 6 నిమిషాల దాకా పడుతుంది. రవ్వ పూర్తిగా వేగింది అని తెలుసుకోవాలంటే రవ్వ కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది, అలానే మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని రవ్వని సపరేట్గా తీసుకోవాలి. రవ్వ వేడిగా ఉన్నప్పుడే మిగతా ప్రాసెస్ని చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనము పౌడర్ చేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ని అలాగే ఎండు కొబ్బరి పొడి కూడా వేసి మొత్తం పూర్తిగా కలిసేటట్లు కలుపుకోవాలి. రవ్వ వేడిగా ఉన్నప్పుడే వేసుకోవడం వల్ల షుగర్ అన్నది బాగా మెల్ట్ అయ్యి రవ్వకి బాగా పడుతుంది. ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చిన పాలను అరకప్పు దాకా వేసుకోవాలి. పాలను వేసి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం జారుడుగా అవుతుంది. ఒక 10 నిమిషాలు ప్లేట్ పెట్టి రెస్ట్ ఇవ్వాలి. 10 నిమిషాల తర్వాత ఇలా పొడి పొడిగా అవుతుంది. ఇప్పుడు ఇందులోకి వేయించిన డ్రై ఫ్రూట్స్ కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పాలను ఇలా కొద్ది కొద్దిగా అద్దుకుంటూ రవ్వ లడ్డూలు చేసుకోవాలి. ఇలా చేసుకున్న రవ్వ లడ్డూలు ఫ్రిడ్జ్లో ఉంచకుండా బయటే ఉంచినా కూడా ఒక 20 డేస్ వరకు పాడవవు. రవ్వ లడ్డూలన్నీ చేసుకొని ఒక ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోవాలి.
ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వెంటనే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Sandy sunny vlogs. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thanks for your time.